Friends, welcome to Sai S and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అండ్ హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన రేజర్ల పుంజండి. రేజర్ల పుంజు కగరి ఆకొద్దు, టూ టాప్ బాడీ వాళ్ళ పుంజు అండి. రేజర్ పుంజు అండి. ఇది చూసుకోవచ్చు. సైజ్ వచ్చి పద్నాలుగు సైజ్ అండి, బటన్ సైజు. వెయిట్ వచ్చి ఒక మూడున్నర కేజీ ఉంటుందండి. వయసు వచ్చి ఒక సంవత్సరం గల కోడి, ఫ్రెష్ కోడి అండి. ఎలాంటి వీడియో తెలియదు. టూ టాప్ క్వాలిటీ గల కోడి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట నెల్లూరు జిల్లా. కావాల్సిన ఫోన్ చేయండి అండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబుల్ పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనం పెట్టగానే కోళ్ళు అయితే అయిపోతున్నాయి. దయచేసి అర్థం చేసుకుని కోరుకున్నాను. ఫస్ట్ అయితే ఎవరైతే చేస్తారో వాళ్ళకే మనం కోడి తీయగలుగుతామండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట టౌన్, నెల్లూరు జిల్లా అండి. తిరుపతి నుంచి అరవై కిలోమీటర్లు, నెల్లూరు నుంచి అరవై కిలోమీటర్లు. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అమౌంట్ మీరు పెట్టుకుంటే పంపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి వీడియోస్ కోసం. Thank you friends. చాలా మంది చూస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you friends.